మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖర్గోన్ జిల్లాలోని ఓక్లా గ్రామంలోని పురాతన హనుమాన్ దేవాలయంలో అద్భుతం జరిగింది. హనుమంతుడు కళ్ళు ఆర్పడం కెమెరాకు చిక్కింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. భక్తులు, పూజారులు దీనిని హనుమంతుడి అద్భుతంగా భావిస్తున్నారు. ఈ ఘటన తర్వాత ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నట్లు సమాచారం. మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లాలో ఉన్న ఓక్లేశ్వర్ ధామ్ హనుమాన్ దేవాలయం చాలా పురాతనమైనది. హనుమంతుడి ఆశీస్సుల కోసం ఈ ఆలయానికి భక్తులు నిత్యం పెద్ద సంఖ్యలో వస్తుంటారు. పురాతన చారిత్రాత్మకమైన ఓక్లేశ్వర్ ధామ్ హనుమాన్ ఆలయంలో ప్రతి నెలా రోహిణీ నక్షత్రం ఇరవై ఏడవ రోజున స్వామివారి అలంకరణ జరుగుతుంది. అలంకరణ సమయంలో వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఇందులో భాగంగా శనివారం సాయంత్రం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుండగా రెప్పపాటులో జరిగిన ఈ అద్భుతం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ప్రత్యేక పూజలు నిర్వహిస్తుండగా హనుమంతుడు కళ్ళు ఆర్పిన ఘటన కెమెరాకు చిక్కినట్లు తెలుస్తోంది. దీనిని అక్కడే ఉన్న కొందరు భక్తులు తమ మొబైల్ ఫోన్లలో బంధించగా అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది దేవుడు చేసిన మహిమే అని భక్తులు, ఆలయ పూజారి చెబుతున్నారు. ఓక్లేశ్వర్ ధామ్లోని హనుమంతుడి ఆలయంలో ఇదొక్కటే కాకుండా అనేక అద్భుతాలు జరుగుతున్నాయని భక్తులు పేర్కొంటున్నారు. ఆలయంలో భక్తులు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతున్నారు. అయితే వీడియో వైరల్ అవడంతో మాత్రం పెద్ద ఎత్తున భక్తులు పొరుగు ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి పోటెత్తుతున్నారు.